గుంతలు పూడ్చడంలో నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులు, నిత్యం ప్రమాదాల బారిన ప్రయాణికులు, పట్టించుకొని ఆర్ అండ్ డి అధికారులు దెబ్బతిన్న రోడ్లను నిర్మించాలి. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో కార్యదర్శి అనిల్ డిమాండ్ చేశారు. ఈరోజు డివైఎఫ్ఐ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో సదాశివపేట నుండి మోమిన్పేట వెళ్లే ప్రధాన రహదారి గుంతలను పరిశీలించి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ, గత కొన్ని రోజుల నుండి సదాశివపేట నుండి మోమిన్పేటకు వెళ్లే ప్రధాన రహదారి వెంబడి రోడ్డు మొత్తం గుంతలుగా ఏర్పడిన సంబంధిత అధికారులు మాత్రం ఇవేమీ తెలవనట్టు ఆఫీసులకు మాత్రమే పరిమితమవుతున్నారు తప్ప గుంతలను పూడ్చి ప్యాచ్ వర్క్ చేసే సరిచేయడంలో పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఈ గుంతల్లో మట్టి నింపి చేతులు దులుపుకున్నారే తప్ప పూర్తి స్థాయి రిపేర్లు మాత్రం చేయడం లేదు. ఈ గుంతలు పెద్దవిగా మారడంతో మోమిన్పేట నుండి సదాశివపేట వచ్చే ప్రజలు, వాహనదారులు అనేక సందర్భాల్లో ప్రమాదాలకు గురై హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు చేసుకునే పరిస్థితి వస్తున్నా అధికారులు మాత్రం పట్టించుకోకపోవడం సిగ్గుచేటని అన్నారు. ఈ రోడ్డు గుంతలను రిపేరు చేయకపోవడంతో ప్రమాదాలకు గురై ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయని గుర్తు చేశారు.
పూడ్చాలి గడను వెంటనే,
పూడ్చాలి పూడ్చాలి
గుంతలను పూడ్చాలి, పూడ్చాలి గుంతలను వెంటనే.
పూడ్చాలి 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 గుంతలు.
ఆధ్వర్యంలో సదాశివపేట నుంచి వికారాబాద్ పోయే రోడ్లు మొత్తము మొన్న మొన్నటి పడ్డటువంటి వర్షాన్ని మొత్తం గుంతలమయంగా రోడ్డు మారడం జరిగింది. ఈ పెద్ద పెద్ద గుంతల్లో ఈరోజు ఈ విద్యార్థులను, పిల్లలను ఈరోజు స్కూల్కి తీసుకుపోవడం కానీ, అదేవిధంగా వేరే జిల్లాలకు ఈ రోడ్ పాయింటే వెళ్ళాల్సిన ఉంది. కానీ ప్రభుత్వ అధికారులు మాత్రము ఈ రోడ్లు గుంతలుగా ఉన్నటువంటి గుంతలను పూడ్చేయడంలో ఈరోజు నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఏదైతే are and B అధికారులు కానీ, మున్సిపల్ అధికారులు కానీ ప్రజలకు సౌకర్యవంతమైనటువంటి ప్రయాణాన్ని అందించవలసిన బాధ్యత అధికారులపైన ఉంది. కానీ అధికారులు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా ఆఫీసులకు మాత్రం పరిమితం అవుతున్నారు. ఈ రోడ్డు మొత్తం గుంతలమయంగా మారింది. ఈ గుంతలలో పడి చాలా మంది ఇప్పటికే యాక్సిడెంట్లు కావడం కానీ, గాయాల పాలు కావడం కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి వెంటనే సంబంధిత అధికారులు స్పందించి ఈ రోడ్డు పొడవునా ఉన్నటువంటి గుంతలను పూడ్చాలి. ఇది ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు వెళ్ళే రోడ్డు ఈ విధంగా ఉంటే ఇక మామూలు గల్లీలో ఉండే రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటూ చెప్పవలసిన లేదు. కానీ ప్రభుత్వం స్పందించాలి, గుంతలు లేకుండా రోడ్డును నిర్మించాలని చెప్పి ఈరోజు మేము డివైఎఫ్ఐ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే పెద్ద ఎత్తున are and B అధికారుల కార్యాలయాన్ని దిగ్బంధిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.